నర్మదా ప్రేమ ఇడ్లీ బాబాయ్ ఇంటికి వెళ్లి, బాగుంది బాబాయ్, మాకెవరికీ తెలియకుండా దాచిన మీ ఇల్లు చాలా బావుంది, బాగానే తప్పించుకున్నారు, కానీ మేం మిమ్మల్ని నీడలా వెంటాడుతున్న సంగతి మర్చిపోయారు అనంటుంది నర్మదా. భాగ్యం ఆనందరావు షాక్ అయిపోతారు. ఆనందరావు నర్మదతో, మేమెవరికీ తెలియకుండా వచ్చాం కదా, ఎలా మా అడ్రస్ కనిపెట్టారమ్మాయి అని అడుగుతాడు. అందుకు నర్మద ఫోన్ చూపిస్తూ, నీతో ఫోటోలు తీసుకుని పంపించుకున్నప్పుడే మీ లైవ్ లొకేషన్ పంపించేసుకున్నాను అనంటుంది. మోసం మోసం అంటూ ఇడ్లీ బాబాయ్ అరుస్తుంటే మోసం అనడానికి మీకు సిగ్గుగా లేదా అని నర్మద ఫైర్ అవుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు, బిజినెస్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయని మాయమాటలు చెప్తారా? మావేని మోసం చేసి చందుబావుతో వళ్ళీ పెళ్లి కూడా చేస్తారా? మీ పాపం పండింది, ఇప్పుడే వెళ్లి మా మామయ్య గారిని తీసుకొస్తాను అంటూ ఇద్దరూ వెళతారు. ఇడ్లీ బాబాయ్ ఎంత బ్రతిమిలాడినా నర్మదా ప్రేమ ఆగరు. ఆనందరావు తల బాదుకుని ఏడుస్తాడు. ఆవిడిగారండి, మన పని అయిపోయింది అని, ఇక మన పని శంకరగిరి మాన్యానికేనండి అని ఏడుస్తాడు. మరోవైపు చందు 10 లక్షల గురించి ఆలోచిస్తూ టెన్షన్గా వాకిట్లో కూర్చోనుంటాడు. రామరాజు చూసి చిన్నోడు నడిపోడిని పిలిచి, పెద్దోడేంట్రా ఈ మధ్య డల్లుగా ఉన్నాడు, తీసుకురండ్రా వాణ్ణి అని అంటాడు. చందుని సాగర్ ధీరజ్లు పిలుస్తారు. ఏమైందని అడిగితే ఏం లేదని అంటాడు చందు. మేం చూసుకుంటామని ధీరజ్ సాగర్ పక్కనే ఉన్న ఉయ్యల్లోకి తీసుకెళ్లి చందును నవ్వించేస్తారు. అది చూసి వేదవతి చాలా హ్యాపీగా ఫీలవుతుంది. రామరాజు వేదవతితో, ఏంటి కొత్తగా చూస్తున్నావు? నిన్నటి వరకు సంతోషంగా లేం కదండి, దూరమైన అన్ని సంతోషాలు వరలక్ష్మి వ్రతంతో తిరిగొచ్చాయి, ఇల్లు ఇంతకు ముందులా మారిపోయింది, సంతోషాలు నిండిపోయాయి అనంటుంది. ఈ సంతోషం ఎప్పటికీ ఇలాగే శాశ్వతంగా ఉండాలి అనంటుంది. నీ నవ్వులు చూడ్డం కంటే నాకు పండగ ఇంకేముంటుంది అనంటాడు రామరాజు. ఇందుకే కదా పడిపోయింది అనంటుంది వేదవతి. కొడుకులు తల్లిదండ్రుల సంతోషం చూసి హ్యాపీ ఫీలవుతారు. కోడళ్లు ముగ్గురు సొంత అక్కా చెల్లెళ్లా కలిసిపోయారు అని మురిసిపోతుంది. నర్మదా ప్రేమ ఇంటికొస్తారు. అత్తామామలు సంతోషంగా నవ్వుకోవడం చూసి ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరూ వాళ్ల దగ్గరకు వెళుతూ ఉంటే వల్లి అడ్డొస్తుంది. మీతో మాట్లాడాలి అనంటుంది. ముగ్గురు పక్కకు వెళతారు. వల్లి సైలెంట్గా ఉంటే ప్రేమ కోపంగా ఏదో మాట్లాడాలని పిలిచావు కదా, ఎందుకు పురుగులు తిన్న బలిలా సైలెంట్గా ఉంటావు, విషయం చెప్పు అంటుంది. దాంతో వల్లి, నా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీకేం హక్కుంది, మా ఇంటికెళ్లడానికి మీరెవరు అని ప్రశ్నిస్తుంది. మీ వాళ్లు మోసం చేయడం నీ విషయం అవుతుందా అని అడుగుతుంది. నా వ్యక్తిగత విషయాలు మీకెందుకు అని వల్లి దబాయిస్తుంది. దాంతో ప్రేమ, ఏంటి వ్యక్తిగతం వ్యక్తిగతం అని దబాయిస్తున్నావు? మీరు కోటీశ్వర్లని, నువ్వు చదువుల తల్లి సరస్వతివని, మీ అంత గొప్ప కుటుంబం లేదని మోసాల మీద మోసాలు చేసి నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి మా చందుబాబుని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు కదా, అది మీ వ్యక్తిగత విషయం ఎలా అవుతుంది? ఇది మా ఇంటి విషయం అనంటుంది ప్రేమ. వల్లి రివర్స్ అయిపోతూ, నేను చేసింది మోసమైతే మీరు చేసిందేంటి మోసం కాదా అని అడుగుతుంది. మేమేం చేశాం మోసం అని అడుగుతారు. మీ ఇద్దరు పెద్దోళ్లకు చెప్పి పెళ్లి చేసుకున్నారా, లేచిపోయి పెళ్లిళ్లు చేసుకున్నారా? అది తప్పు కాదా? మీరు ఘనకార్యం చేసినట్టు మాట్లాడుతున్నారు, సిగ్గులేదా అని తిడుతుంది.
నోరు జాగ్రత్త అని ఇద్దరూ వల్లి మీద అరుస్తారు. మేం ప్రేమించుకుని పెళ్లి చేసుకుని పెద్దల్ని ఒప్పించుకున్నాం, కానీ నువ్వు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు అబద్ధాలు చెప్తూనే ఉన్నావు, నీ బ్రతుకే ఒక అబద్ధం అని అంటుంది నర్మద. దానికి వల్లి, ఈ ఇంట్లోకి కోడలిగా నేనెలా అడుగు పెడితే నీకెందుకు, ఏమైనా ఉంటే అత్తమామలు చూసుకుంటారు, మధ్యలో నీ బోడి పెత్తనమేంటి, నోరు మూసుకుని కూర్చోకుండా అని అరుస్తుంది. అందుకు ప్రేమ, ఏయ్ వయసులో పెద్దదనమని ఊరుకుంటుంటే నువ్వు మాట్లాడే మాటలకు నీకు మామూలుగా ఉండదు అని తిడుతుంది. దాంతో వల్లి భయపడుతుంది. నీ అంత ఉత్తమమైన కోడలు ఉండదని మామయ్యగారు అనుకున్నారు, అందుకే నిన్ను నెత్తిన పెట్టుకున్నారు, నీ గురించి నిజం చెప్తే గుండె పగిలి చస్తారు అని అంటుంది. దాంతో ఇదేదో పనికొచ్చిన విషయమని మీరిప్పుడు చెప్పినా మామయ్య గారి గుండె పగిలిపోతుంది కదా అని అంటుంది. ప్రేమ మళ్లీ ఫైర్ అయిపోతుంది. ఎలా బ్లాక్మెయిల్ చేస్తుందో చూడక్క, పదక్క వెళ్ళి ఇప్పుడే చెప్దాం అని అంటుంది. వల్లి ఆగమని చెప్పినా ఇద్దరూ ఆగరు, లోపలికి వెళతారు. నా పరిస్థితి ఏంట్రా దేవుడా అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. నర్మదా ప్రేమ ఆవేశంగా రామరాజు వేదవతుల దగ్గరకు వెళతారు. వల్లి గురించి చెప్పాలని ప్రేమ అంటుంది. వల్లి గురించి చెప్పడం మొదలుపెట్టేసరికి టైంకి రామరాజుకి ఫోన్ వస్తుంది. రైస్ మిల్లులో దొంగలు పడ్డారని, 5 లక్షలు దొంగతనం జరిగిందని రామరాజు పరుగులు తీస్తాడు. వేదవతి వాళ్లు కూడా వెళతారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.